అనుమతి తీసుకోవాలి. ఒకవేళ వద్దంటే మానేయాలి. నీ పెత్తనాలు ఏం కుదరవు ఇక్కడ, ఆడలేదు మగాలేదు, ఎవరు పెత్తనం, సంసారం, పిల్లలు ముఖ్యం అక్కడ. ఈయన గారికి వేదిక మీద పేరు ప్రతిష్ట ముఖ్యం. ఈయన పేరు చెప్తారంటే 10 లక్షలు ఇచ్చేస్తారు, తర్వాత ఎవడు తీరుస్తాడు కుటుంబానికి? ఈ కాలంలో అనేక రకాల డబ్బులు పెరిగే కాబట్టి 10,000 వరకు పర్వాలేదు. ఏవో చిల్లర దానాలు అవి ఇవి ఉంటాయి, అన్నీ చెప్పాలంటే కష్టం. ఆడాళ్ళు చేస్తారు, మగాళ్ళు చేస్తారు, అయిన వాళ్ళకి సాయం చేస్తారు. 1000కి 2000కి చెప్పాలంటే కష్టం. కానీ 10,000 దాటిందంటే దానం చేసినా సరే, ఆస్తి కొన్నా సరే, ఆస్తి అమ్మినా సరే, ఏం చేసినా, ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే ఖచ్చితంగా భార్యకి చెప్పాలి, ఖచ్చితంగా భర్తకి చెప్పాలి. నేనేదో ఇచ్చేసాను మొహమాట పడిగాను కాస్త చూసుకోండి అని చెప్పాలి. ఒక మాట చెప్పి తర్వాత చూసుకుంటాడు ఆయన. లేకపోతే ఏమైపోతాం? వెనకటికి ఒక ఇంట్లో నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు ఉన్నారట. అంతా ఉమ్మడి కుటుంబం, పాత రోజులు కదా, 100 ఏళ్ల క్రితం కథ, తెలంగాణ కథే. అందులో నాలుగో కోడలు కాపురానికి వచ్చింది. ఈ మొత్తం అందరితో కలిసి ఆవిడ ఉండలేకపోతుంది, ఆవిడ పని బద్ధకం, పని చేయలేకపోతుంది. అందుకని మొగుడు దగ్గర దాచినా మొగడా వేరుందాం, దాచినా మొగడా వేరుందాం, దాచినా మొగడా వేరుందాం అన్నట్టు. అంటే నేను ఏదో దాచాను, వేరు కాపురం పెడితే మనం సుఖంగా ఉండొచ్చు, వీళ్ళందరితో మనకి ఎందుకు పంచుకోవాల్సి వస్తుంది. పాపం ఈ మొగుడు ఏమో ఏదో దాచింది, ఏదో దాచింది, ఏదో దాచింది అనుకున్నాడు. మొత్తం మీద ఏడాదో రెండేళ్ళు అయ్యేసరికి అన్నదమ్ములతోనూ తల్లిదండ్రులతోనూ తగాదా పెట్టుకుని వేరే కాపురం పెట్టాడు. పెట్టిన తర్వాత గృహప్రవేశం అయ్యాక ఆవు ఇంట్లోకి వెళ్ళాక చావు వచ్చింది. అక్కడ లోపలికి వచ్చిన తర్వాత దాచాను అన్నావు కదా, దేశాన్ని అన్నావు కదా, ఏం దాచాను అన్నట్టు. అప్పుడు వెనకాల దాచిన రెండు చేతులు బయటికి తీసి, ఇన్నాళ్ళు పని చేయకుండా ఈ రెండు చేతులు దాచాను, అంతకంటే ఏం దాచలేదని చెప్పింది. ఈ కబుర్లకి సంసారాలు పాడు చేసుకోకూడదండి. అదే ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఆ అత్తగారు చూసుకునేది పెద్ద ఆవిడే, అన్నదమ్ములు ఉన్నారు, ఒకళ్ళు కష్టం వస్తే ఒకళ్ళు ఆదుకుంటారు. విడిగా వెళ్ళిపోతే మన గురించి ఎవడు పట్టించుకుంటాడండి? నలుగురిలో ఉండడంలో చాలా సుఖం ఉంది, సుఖ దుఃఖాలు పంచుకుంటారు. ఇంట్లో ఏదైనా దుఃఖం వచ్చి కన్నీళ్ళు పెడితే ఎవరో ఒకరు వస్తారు, వచ్చి ఓదారుస్తారు. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు.